హాయ్, నేను మీ doctor Krishnaprasad Bhattu from Healthcare Telugu 24. ఈరోజు మనం డయాబెటిస్ గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడదాము. ఇలాంటి విషయాలు ఇంతకుముందు మీకు ఎవరు చెప్పుండరు. ఖచ్చితంగా ఈ వీడియోని జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ Health Care Telugu 24ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నేను మీ doctor Krishnaprasad Bhattu from Healthcare Telugu 24. మనం ఇండియాలో కనుక చూసుకుంటే ప్రతి 10 మందిలో ఒకరు డయాబెటిస్తోనే బాధపడుతున్నారు. అదేవిధంగా మనం ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరు డయాబెటిస్ తోని ఇబ్బంది పడడం మనం చూడవచ్చు. ఫ్యూచర్లో ఇది ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. దానివల్లనే మనం ఈరోజు ఖచ్చితంగా డయాబెటిస్ గురించి అసలు ఇది ఎందుకు వస్తుంది, Insulin రెసిస్టెన్స్ అంటే ఏంటిది, ఈ డయాబెటిస్ రాకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే విషయాల గురించి డీటెయిల్గా మాట్లాడదాము. అయితే first of all insulin resistance అంటే ఏంటిది? మనం బాడీలో మనం తీసుకునే ఆహారంలో దాదాపుగా 50% వరకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటంటే మనకు పిండి పదార్థాలు అని అంటాము. ఇవి ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలోని రైస్ లేదా గోధుమలు, చపాతీ, మనకు ఆలుగడ్డ, చామగడ్డ ఇలాంటి దుంపలు, క్యారెట్ కానీ, మనకు ఫ్రూట్ జ్యూసెస్ నుండి, తీపి పదార్థాలు ఏవైనా స్వీట్స్ ఇలాంటి అన్ని వాటి నుండి మనకు తీసుకునే కూల్ డ్రింక్స్ ఇవన్నిట్లలో కూడా కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ కార్బోహైడ్రేట్స్ మనం జీర్ణమైన తర్వాత ఇవి బ్లడ్లోకి వెళ్తాయి. అప్పుడు మనం దీన్ని బ్లడ్ షుగర్స్గా మనం అంటాము. అయితే ఎప్పుడైతే ఈ బ్లడ్ షుగర్స్ లేదంటే మనకు కార్బోహైడ్రేట్స్ అనేది మన బాడీలో మేజర్గా ఎనర్జీ ప్రొడక్షన్ అంటే మనకు శక్తిని ఇవ్వడానికి ఈ కార్బోహైడ్రేట్స్ అంటే ఎక్కువగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మనం తీసుకున్నటువంటి కార్బోహైడ్రేట్స్ మనకు జీర్ణమైన తర్వాత అవి రక్తంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి వివిధ ఆర్గాన్స్కి అంటే మనకు అవయవాలకి, కణాలకి వెళ్ళిపోతాయి. అయితే ఇది జరగడానికి ఏదైతే రక్తంలో ఉన్నటువంటి బ్లడ్ షుగర్స్ అనేటివి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండడానికి మనకు Insulin అనేటువంటి హార్మోన్ అనేది హెల్ప్ చేస్తుంది. ఈ హార్మోన్ మన బాడీలో ఉన్నటువంటి ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి దీన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే ఈ Insulin ఎలా పనిచేస్తుందంటే ఎప్పుడైతే మనకు బ్లడ్లోకి షుగర్ వస్తుందో ఆ షుగర్ని ఆర్గాన్స్ కానీ అదే మనకు అవయవాలకు కానీ కణాలకు కానీ వెళ్ళడానికి ఇది ఒక తాళం చేయిలాగా ఉపయోగపడుతుంది. అవయవాల మీద ఉన్నటువంటి ఒక్కొక్క కణం మీద మనకి Insulin రిసెప్టర్ అనేటువంటి ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్ను వచ్చేసి Insulin అనేటువంటి హార్మోన్ వచ్చేసి ఓపెన్ చేసినప్పుడు మనకు బ్లడ్లో ఉన్నటువంటి షుగర్స్ ఆ కణాల్లోకి వెళ్ళిపోతాయి. దాని ద్వారా మనకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి తక్కువ అయిపోతాయి. Insulin ప్రొడక్షన్ అనేది తగ్గిపోయినా లేదంటే మనకి Insulin రిసెప్టర్ అనేటువంటి ఏదైతే గేట్ ఉందో ఆ గేట్ సరిగా పనిచేయకపోయినప్పుడు మనకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి. దీన్నే మనం డయాబెటీస్ అని అంటాము. ఈ డయాబెటీస్కి రావడానికి ముందు మన బాడీలో కొన్ని రకాల చర్యలు జరుగుతాయి. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్తోనే డయాబెటీస్ అనేది ఎలా వస్తుందో చెప్తాను. అంటే ఒక 20 ఇయర్స్ ఒక అబ్బాయో అమ్మాయో ఒకరు ఉన్నారనుకుందాం. వాళ్ళు 50 ఇయర్స్ వచ్చే వరకు బాగా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నారు. అంటే వాళ్ళ బాడీకి సరిపోయే దానికన్నా అతి ఎక్కువగా ఆహారం తిన్నారు. డైలీ కార్బోహైడ్రేట్ తీసుకున్నారు, స్వీట్స్ తినడము, కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ కానీ వాళ్ళ హ్యాబిటేట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. డైట్ అనేది బ్యాలెన్స్డ్గా లేదు. వాళ్ళు మళ్ళీ ఓవర్గా వెయిట్ ఉన్నారు. అట్లాంటి వాళ్ళలో ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం తీసుకున్న ఆహారము బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత అందులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ అనేటివి మనకు అవసరానికి ఉపయోగపడతాయి. మిగిలిన ఎక్సెసివ్‌గా అంటే అధికంగా ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ అన్ని లివర్ లేదా వేరే వేరే ఆర్గాన్స్‌లోకెళ్ళి అక్కడగా స్టోర్ అయితాయి అన్నట్టు. ఎలా స్టోర్ అయితాయి? ఇవి ఒక ఫ్యాట్ లాగా స్టోర్ అయితాయి. అంటే కార్బోహైడ్రేట్స్ మనం తీసుకున్న షుగర్స్ అనేటివి ఫ్యాట్ లాగా మారిపోయి అక్కడ స్టోర్ అవుతున్నాయి. దీనివల్లనే మనం ఎక్కువగా తినడం ద్వారా మనకు పొట్ట వస్తుందని అంటాం కదా! బెల్లీ ఫ్యాట్ అని అంటాం కదా! ఈ ఫ్యాట్ ఎట్లొస్తుంది? ఫ్యాట్‌ని తినడం ద్వారా ఫ్యాట్ రాదు. మనకు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినడం ద్వారా మనకు ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుందన్నట్టు. అయితే ఇలా కొన్ని రోజుల తర్వాత ఏమైతుందంటే Insulin డైలీ రెగ్యులర్‌గా ప్రొడ్యూస్ అవ్వాల్సిన అంటే తయారు కావాల్సిన దానికన్నా ఎక్కువగా తయారైతుంది. అలా కొన్ని రోజుల తర్వాత అయ్యి, అయ్యి, అయ్యి ఏంటంటే మనకి ఏదైతే Insulin రిసెప్టార్ అనేటువంటి గేట్ ఉందో అది సెన్సిటివిటీ అనేది కోల్పోతుంది. అంటే ఇక పనిచేయడం బంద్ చేస్తుంది. ఈ గేట్ ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి ఏం చేస్తది? బాడీ ఇంకా ఎక్కువగా Insulin ప్రొడ్యూస్ చేస్తది. ఇప్పటికే ఎక్కువ Insulin వస్తుంది. ఆల్రెడీ గేట్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. అవి ఓపెన్ అవ్వట్లేదు. సో, ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువ తాళాలని మన బాడీ ప్రొడ్యూస్ చేసి తీసుకొస్తుందన్నట్టు. అప్పుడు Insulin రిసెప్టర్స్ కొద్దిగా ఓపెన్ అయ్యి కొన్ని రోజులు అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. దాని తర్వాత ఫుల్‌గా Insulin రిసెప్టర్స్ పాడైపోవడము, ఇలా Insulin ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం ద్వారా ప్యాంక్రియాటిక్ గ్రంథి కూడా ఎక్కువ ప్రొడక్షన్ చేసి, చేసి, చేసి అది కూడా పాడైపోతుంది. ఫైనల్‌గా వచ్చే వరకు మనకేమైతుంది? Insulin లెవెల్స్ తగ్గిపోతాయి. అదేవిధంగా Insulin రిసెప్టర్స్ అనేటివి పనిచేయడం ఆగిపోతాయి. దీనివల్ల మనకు బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువైపోతాయి. దీన్ని మనం డయాబెటిస్ అని అంటాం. ఇప్పుడు డయాబెటిస్ అదే షుగర్ వ్యాధి రావడానికి ముందే మనకు బాడీలో కొన్ని రకాల చర్యలు జరుగుతాయి. దీన్ని మనం ప్రీ డయాబెటిక్ కండిషన్ అని అంటాము. ఈ టైంలో ఎక్కువ ఏమైతుందంటే మనకు ఎక్కువగా దాహం వేయడము, యూరిన్ ఎక్కువగా అంటే మనకు మూత్రం ఎక్కువగా రావడము, అదేవిధంగా మనకేదన్నా గాయమైనప్పుడు అంటే దెబ్బలు తగిలినప్పుడు గానీ, ఏదైనా ఇన్ఫెక్షన్ అయినప్పుడు చాలా ఎక్కువ రోజులు ఇన్ఫెక్షన్‌తోని మనం గురవ్వడం. అంటే చాలా తొందరగా మనకు ఇన్ఫెక్షన్స్ తక్కువ అవ్వవు. మనం ఈ ఫోటోలో చూసుకున్నట్టు మెడ పైన ఇట్లా నల్లటి ఒక ప్యాచ్ లాంటి మచ్చ రావడము మనం ఈ ప్రీ డయాబెటిక్ కండిషన్‌లో చూడవచ్చు. ఇది ఎందుకైతుందంటే మనకు బాడీలో Insulin లెవెల్స్ చేంజ్ అవ్వడం ద్వారా మన బాడీ ఇలాంటి సింప్టమ్స్‌ని చూపిస్తుంది. మనం ఈ టైంలో మనం ఈ లక్షణాలన్నిటిని గుర్తించి మనము ట్రీట్మెంట్ గాని దీనికి తగ్గట్టుగా మనకు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే జీవన విధానంలో మార్పులు చేసుకోవడం ద్వారా డయాబెటిస్ వచ్చే అవకాశాన్ని తక్కువ చేయవచ్చు. ఒకవేళ డయాబెటిస్ వచ్చే అవకాశం ఉంటే దాన్ని చాలా రోజుల వరకు రాకుండా మనం ప్రీ డయాబెటిక్ కండిషన్‌లో ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనకు డయాబెటిస్ వచ్చే అవకాశాలని మనం దాదాపుగా కొంతవరకు మనం కంట్రోల్ చేయవచ్చు. మనం ఇప్పుడు ఈ బాక్స్‌లో చూస్తున్నాం కదా! ఇందులో మనకు ఏదైతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ అంటామో, అంటే మనకు ఉదయం పడిగడుపున మన బ్లడ్‌లో ఉండేటువంటి షుగర్ లెవెల్స్ ఇవి గాని, HbA1c గాని, రాండమ్ బ్లడ్ షుగర్స్ లేదంటే పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్స్ అంటే మనకు ఆహారం తీసుకున్నాక 2 గంటల తర్వాత మన బ్లడ్ షుగర్‌ను చెక్ చేస్తే ఈ ప్రీ డయాబెటిక్ కండిషన్‌లో Insulin లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మనం Insulin లెవెల్స్‌ని గాని, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ గాని మనం వీటిని మానిటర్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్‌లో మనకు డయాబెటిస్ వస్తుందా లేదా అనేది మనం చెప్పవచ్చు. దీన్నే ప్రీ డయాబెటిక్ కండిషన్ అంటాము. అయితే మనకి ఎప్పుడైతే ఈ ప్రీ డయాబెటిక్ కండిషన్‌లో కూడా మనకు కొన్నిసార్లు కళ్ళు మబ్బులొచ్చేసి హైపోగ్లైసెమిక్ కండిషన్ అంటాం. అంటే షుగర్‌లో మనకి Insulin ప్రొడక్షన్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒకసారి వాళ్ళు ఒకవేళ మనకు ఆహారం పొద్దున తీసుకోవాల్సిన అన్నం తీసుకోకపోయేవారు సడెన్‌గా చక్కెర రావడం అలాంటి కండిషన్ కూడా మనం ప్రీ డయాబెటిక్ కండిషన్‌లో చూడవచ్చు. రెగ్యులర్‌గా ఎక్సర్సైజ్ చేయకపోవడం, అధికంగా కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారం అంటే మనకు షుగర్స్ ఎక్కువ ఉన్నటువంటి రైస్ కానీ, మనకు జొన్నలు కానీ, గోధుమలు ఉంటాయో ఇవి తినడము. మనకు Insulin రెసిస్టెన్స్ రావడానికి గల కారణము మనకి ఏదైతే మనకు జన్యుపరంగా అంటే ఇంతకుముందు పేరెంట్స్లో ఎవరికైనా ఉంటే వాళ్ళతో పాటు మనకు కూడా వచ్చే అవకాశం ఉన్నది. సెంట్రల్ ఒబేసిటీ ఉన్న వాళ్ళలో, టైంకు నిద్రపోకుండా ఎక్కువగా స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల కూడా మనకు Insulin రెసిస్టెన్స్ వస్తుంది. ఇవన్నీ మనకు ప్రీ డయాబెటిక్కి కారణం చేస్తాయి. దీని తర్వాత ఫ్యూచర్లో డయాబెటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ తక్కువ చేయాలంటే మనకు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. మనకు బాడీకి తగ్గ వెయిట్, బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. మనం బిఎంఐని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకునే మీల్స్ తక్కువ పోర్షన్స్లో మనకు ఎంత కావాలో అంతే తినాలి. ఈ కాలంలో మనకు స్ట్రీట్ ఫుడ్స్ ఎక్కడ పడితే అక్కడ తినడము, ఎప్పుడు పడితే అప్పుడు తినడం చాలా సరదా అయిపోయింది. ముఖ్యంగా కూల్ డ్రింక్స్లో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అవి తీసుకోవడము, కరెక్ట్ టైంలో పడుకోకపోవడం ద్వారా కూడా మనకి Insulin రెసిస్టెన్స్ వస్తుంది. ఇది ఫ్యూచర్లో డయాబెటీస్కి కారణమవుతుంది. మనం నెక్స్ట్ వీడియోలో డయాబెటిస్ గురించి ఇంకా డీటెయిల్గా మాట్లాడదాము. అదేవిధంగా డయాబెటిస్ వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి, ఈ కాంప్లికేషన్స్ డయాబెటీస్తో మనకు ఏ ఏ ఆర్గన్స్ మీద డయాబెటిస్ ఎఫెక్ట్ చూస్తుంది, దాని తర్వాత డయాబెటిస్ సివియారిటీ ఎలా ఉండబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ doctor Krishnaprasad Bhat. Subscribe to health care Telugu 24. Thank you.